Hello everyone, welcome to Deepuzkitchen. ఒక్కసారి చేసి పెట్టేసుకుంటే సంవత్సరం మొత్తము ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇడ్లీ, దోశ, వేడి వేడి అన్నంలోకి నోరూరించే అద్భుతమైన పండుమిర్చి పచ్చడిని ఎలా చేయాలో ఈరోజు రెసిపీలో తెలుసుకుందాం. చేయడం చాలా ఈజీ, క్విక్గా తయారైపోతుంది అండ్ మనకి టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ కోసం ముందుగా 1 కిలో వరకు పండుమిర్చిని తీసుకుంటున్నాను. తొడాలను తీసేసి క్లీన్ చేసేసుకొని డ్రైగా ఉంచేలా చూసుకోవాలి. ఆ తర్వాత అర కిలో వరకు చింతపండుని గింజలు లేకుండా తీసుకోవాలి. అలాగే పావు కిలో వరకు కల్లుప్పుని తీసుకోవాలి. 2 వెల్లుల్లిని ఇలాగా ఒలిచి రెడీగా ఉంచుకోవాలి. అలాగే 75 గ్రాముల వరకు అల్లాన్ని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. అంతే, మనకి ప్రిపరేషన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లోకి 2 పిడికిళ్ళంతా అప్రాక్సిమేట్గా పావు కిలో అంత పండుమిర్చిని తీసుకొని ఇందులోకి ఒక పిడికెడంతా చింతపండుని అలాగే కొద్దిగా కల్లుప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ అంత మెంతులు, అర టేబుల్ స్పూన్ అంత పసుపునైతే యాడ్ చేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. మనకి మొదటిసారి మెత్తటి పేస్ట్గా అయితే అవ్వదన్నమాట, కలుపుకుంటూ మనము మిక్స్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా చాప్ చేసుకున్న అల్లాన్ని అలాగే కొన్ని వెల్లుల్లిని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. బ్యాచెస్ బ్యాచెస్గా మనము యాడ్ చేసుకోవాలన్నమాట. ఉన్న ఇంగ్రీడియంట్స్ని 4-5 పోర్షన్స్గా డివైడ్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, మనకి కాస్త బరకగా అయితే పేస్ట్ రెడీ అయింది. దీన్ని మనం ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇలాగే అన్ని బ్యాచెస్ని అయితే మనము రెడీ చేసేసుకోవాలి. ఈ ప్రాసెస్లో ఏదైనా ముక్కలు మిగిలిపోయినా కూడా మరేం పర్లేదు, కంగారు పడాల్సిన అవసరం లేదనమాట. ఇలాగే అన్ని బ్యాచెస్ని ప్రిపేర్ చేసేసి మూత పెట్టి 3 నుంచి 4 రోజుల పాటు కంప్లీట్గా వదిలేసేయాలి. నానబెట్టడం వలన చింతపండు ఉప్పు అనేది మనకి బాగా మెత్తగా నాని మనకి పచ్చడి అనేది కొంచెం సాఫ్ట్గా తయారవుతుంది అనమాట. చూస్తున్నారు కదా, మెత్తగా తయారైంది. ఇప్పుడు దీన్ని రెండోసారి మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా తీసుకుంటూ బ్యాచెస్ వైజ్గా అయితే మనము పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈసారి మనకి పర్ఫెక్ట్గా సాఫ్ట్ పేస్ట్ లాగా అయితే రెడీ అవుతుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇది పర్ఫెక్ట్. ఇలాగే అన్ని బ్యాచెస్ని మనం మిక్సీ పట్టేసుకొని ఏదైనా పచ్చడి జార్లో కానీ లేదంటే ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ సేవ్ చేసుకోవచ్చు. ఇలాగ అన్ని బ్యాచెస్ రెడీ అయిపోయిన తర్వాత ఒకసారి కలిపేసుకొని మనము టేస్ట్ చేసుకొని ఉప్పు కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు, అవసరం పడదు. మనకి పావు కిలో అయితే సరిపోతుంది అనమాట. సో ఇలా రెడీ అయిపోయిన పచ్చడిని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. 2 టమాటాలని బాగా మాగిన టమాటాలను తీసుకొని ఇలా ముక్కలు చేసుకొని ముందుగా ఒకసారి మిక్సీ పట్టేసుకొని తీసుకోవాలి. ఇలా టమాటా ప్యూరీ చేసిన తర్వాత ఇందులోకి జస్ట్ 2 టేబుల్ స్పూన్లంతా పచ్చడిని వేసుకోవాలి. చూస్తున్నారు కదా, జస్ట్ ఇంటిల్లిపాదికి మనం ఇలా 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరొకసారి మిక్సీ పట్టేసుకొని తీసుకోవాలి. సో చూస్తున్నారు కదా, మనకి యమ్మీ యమ్మీ అయిన చట్నీ అయితే రెడీ అయిపోయింది. దీనికి ఇప్పుడు మనము పోపు పెట్టేసుకోవాలి. బాణల్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ అంత ఆవాలు, అలాగే 1 టీ స్పూన్ అంత జీలకర్రని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అంత మినపప్పుని యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని తీసుకోవాలి.
ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి 2 నెంబర్ వరకు కరివేపాకును యాడ్ చేసుకొని ఒక్కసారి కలుపుకొని ఇలా మీడియం సైజు ఆనియన్ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఆనియన్ అనేది మనకి మరీ దోరగా వేగాల్సిన అవసరం లేదనమాట. కాస్త పచ్చిగా ఉంటేనే పచ్చడి టేస్టీగా ఉంటుంది. మధ్య మధ్యలో క్రంచీ క్రంచీగా చాలా చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనము రెడీ చేసి ఉంచుకున్న పచ్చడిని యాడ్ చేసేసుకుందాం. రైస్తో పాటు తినేటప్పుడు కావాలనుకుంటే మీరు ఉల్లిపాయల్ని అవాయిడ్ చేసి కూడా తీసుకోవచ్చు. ఇడ్లీ దోశల్లోకి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఓ 2 నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి ఎంతో ఎంతో టేస్టీ అయిన యమ్మీ అయిన చట్నీ అయితే ఇన్స్టెంట్గా రెడీ అయిపోతుంది. ఇడ్లీ దోశ వేడి వేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఎంతో ఎంతో క్విక్గా తయారైపోయి సంవత్సరం పాటు నిల్వ ఉండే పండు మిర్చి నిల్వ పచ్చడి చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇడ్లీ దోశ వేడివేడి రైస్లో ఒక్కొక్కసారి సర్వ్ చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే కావాలనుకుంటారు. పొద్దున హడావిడి లేకుండా ఇలాంటి చట్నీ ఉంటే చాలా చాలా ఈజీగా ఉంటుంది. ఇలా నెయ్యితో సర్వ్ చేసుకొని వేడి వేడి ఇడ్లీలోకి తింటే అద్దరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి.